స్పేస్ ఎక్స్ యాక్సియం ఫోర్ విజయవంతంపై మరిన్ని వివరాల కోసం ఇస్రో రిటైర్డ్ అసోసియేట్ డైరెక్టర్ డాక్టర్ కనకరాజు పట్టాస్వామితో మాట్లాడదాం.
Yeah, first I say excellent to Shukla garu. Is the pride of our nation. We are all very happy to see him in the sky. మనందరం ఆ శుక్లా గారిని ఆకాశంలో చూడటం మనకు చాలా సంతోషదాయకమైన విషయం. ఇప్పుడు ఈ ఎక్స్పెరిమెంట్ ఎందుకు చేయాలి అనే ఒక ప్రశ్నకి మనం ఒక జవాబు వెతుకుదాం. ISRO major space giants like America, Russia ఇట్లాంటి వాళ్ళు ఆల్రెడీ, చైనా, జపాన్ ఇట్లాంటి వాళ్ళు ఆల్రెడీ స్పేస్లోకి వెళ్ళి మనుషుల్ని కూడా పంపించి అక్కడ ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నారు. ఓకే, రెండోది వాళ్ళు ఈ ఎక్స్పెరిమెంట్ స్టేజ్ ఈ ఈ లెవెల్ దాటేసి నెక్స్ట్ స్పేస్ టూరిజంకి వెళ్తారు. అంటే లైక్ ఏ హోటల్ అన్నమాట. ఒక స్పేస్ స్టేషన్ ఉంటుంది ఆకాశంలో, మనం ఇక్కడ నుంచి ఆ హోటల్కి వెళ్తాం, ఓ రోజు రెండు రోజులు ఉంటాం, మళ్ళీ వెనక్కి వస్తాం. మూడోది లెవెల్లో ఇంకా దూరం వెళ్తాం, స్పేస్ కాలనీస్ అంటారు దానికి. ఇప్పుడు మనం మూన్లో ఉండాలి, అక్కడి నుంచి రాకెట్లు ప్రయోగించాలి. మనం మనుషులు కూడా వెళ్ళి అక్కడ దగ్గరుండి రాకెట్ పంపించాలి.
కనక కనకరాజు గారు, ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లోకి తొలిసారి ఒక భారతీయుడు వెళ్ళడాన్ని మనం ఎలా చూడొచ్చు?
స్పేస్ కాలనీలో ఉండాలి. వీటన్నిటికీ ఒక రిక్వైర్మెంట్ ఏంటంటే
ఇది మన దేశ అంతరిక్ష పరిశోధనలకు ఎలాంటి ఊతం ఇస్తుంది?
వస్తున్నాను, దానికే వస్తుంది, నేను వస్తాను, దానికే వస్తాను. సో ఎప్పుడైతే మనిషి యొక్క అవసరం ఆకాశంలో ఉంటుందో మనం ఎక్స్పెరిమెంట్ చేసుకుంటూ, ఆకాశం మన భూమిలాగా ఉండదు కాబట్టి మనం ఎక్స్పెరిమెంట్ చేసుకుంటూ మెల్లిగా నేర్చుకుంటూ వెళ్ళాలి. కొన్ని దేశాలు వెళ్ళినాయి, మనం ఇప్పుడు దారిలో ఉన్నాం. అదే గగన్యాన్ రాకెట్, అదే గగన్యాన్ ఎక్స్పెరిమెంట్.
ఎస్.
ఈ గగన్యాన్ ఎక్స్పెరిమెంట్కి లాస్ట్ టైం మనం చూసాం డాకింగ్ అనే ఒక సిస్టమ్ని. ఇప్పుడు రెండోది, ఒక మనిషి అక్కడికి వెళ్ళి వెళ్ళేటప్పుడు అతనికి ఒక ట్రైనింగ్ జరుగుతుంది. ఆ తర్వాత అతను ఇప్పుడు మనం ఆల్రెడీ గగన్యాన్కి చాలా ఫెసిలిటీస్ క్రియేట్ చేసాం, సిమ్యులేటర్స్ క్రియేట్ చేసాం, సో మెనీ థింగ్స్ మనం క్రియేట్ చేసాం. ఈ క్రియేట్ చేసిన వాటన్నిటిని క్యాలిబ్రేట్ చేయాలి, అది సరిగా పనిచేస్తుంది లేదో ఒకటి చెప్పాలి. ఇట్లాంటి వాటన్నిటికీ రియలిస్టిక్ అంటే మనం ఇప్పటిదాకా సిమ్యులేషన్ ట్రైనింగ్ నుంచి రియలిస్టిక్ లోకి వెళ్ళాలి అంటే ఈ శుభాంశు శుక్లా గారి జర్నీ మనకి ఎంతో ఉపయోగపడుతుంది. అతని ట్రైనింగ్ కానీ, నాలుగేళ్ల నుంచి ఐదేళ్ల నుంచి ఉన్న రిగరస్ ట్రైనింగ్ కానీ, ఇప్పుడు రియల్గా వెళ్ దా వెళ్తూ ఆయన పైకి వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేటప్పుడు అతను అనుకున్న ఎక్స్పీరియన్స్ కానీ, అక్కడ ఉన్న ఎక్స్పె ఎక్స్పెరిమెంట్స్ ఎలా కండక్ట్ చేయాలనే విధానం మీద కానీ, అతను మనతోటి ఆ డేటాను కానీ ఆ ఎక్స్పీరియన్సెస్ కానీ అన్ని షేర్ చేసుకోవటం వలన మన గగనయాన్కి ఇంకొక స్టెప్ ముందర వేసినట్టు అవుతుంది. It's a very very important step for ISRO and India, of course.